అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రజల అవసరాలు చూస్తూ తెలుసుకుంటూ చాలా సహాయపడుతూ ఉండేవాడు. కానీ ఆ రాజుకు మాత్రం పిల్లలే పుట్టరు. అందుకు చాలా వ్రతాలు, పూజలు, పునస్కారాలు చేస్తాడు. కానీ తనకు పుల్ పిల్లలు లేరని రాణి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రాజు చూడలేక నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక ఐడియా వస్తుంది రాజుకి. ఎందుకు మనము దత్తత తీసుకోవచ్చు కదా పిల్లల్ని, వాళ్ళు కూడా మన బిడ్డలాగే పెంచవచ్చు కదా అని ఆలోచిస్తాడు. ఆ మాట వెళ్ళి రాణికి చెప్తాడు. మనము పిల్లలు పుట్టలేదని ఎన్నాళ్ళు బాధపడదాం, ఒక పిల్లవాడిని దత్తత తీసుకుందాము అని అంటాడు. అది విన్న రాణి చాలా సంతోషిస్తుంది. ఒక పిల్లవాడిని దత్తత తీసుకుంటాడు రాజు. ఆ పిల్లవాడిని చాలా ప్రేమతో పెంచుతారు రాజు రాణి. కొద్ది రోజులకి పిల్లవాడు పెద్దవాడవుతాడు. పిల్లవాడిని దత్తత తీసుకున్న వేళ విశేషం ఏమంటే, రాణికి ఒక కొడుకు పుడతాడు. చాలా ఆనందంతో చాలా సంతోషంగా ఉంటారు. పక్కనే ఉన్న మంత్రి, అమ్మా, నీ కొడుకు నీ కడుపును పుట్టిన కొడుకు కదా రాజుగా రాజు అవ్వాలి అని అంటాడు మంత్రి. అది విన్న రాణి, అవును, ఎవడో ఎక్కడ పుట్టాడో ఎక్కడ ఉన్నాడో వాడెందుకు రాజు అవుతాడు, నా బిడ్డే రాజు అని అంటుంది రాణి. అప్పుడే అసూయ మొదలవుతుంది రాణికి. అది విన్న రా రాజు, అయ్యో, ఆ బిడ్డను మనము ప్రేమగా పెంచుకుందామని కదా దత్తత తీసుకున్నాము, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు రాణి అంటే, వాడు ఎవరో ఏ తల్లి కన్న బిడ్డో మనకు తెలుసా, మన కడుపును పుట్టిన బిడ్డే మన రాజ్యానికి రాజు అవ్వాలి అని వాదిస్తుంది. అది విన్న పిల్లవాడు నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతాడు దేశాలపైన. కానీ రాజు మాత్రం ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పటికీ రాడు ఆ పిల్లవాడు. అప్పుడు అర్థమవుతుంది రాజుకి, నేను చేసింది చాలా తప్పు, ఎవరో ఆ బిడ్డ నేను మహారాజులా పెంచుకోవాలని దత్తత తీసుకున్నాను, ఈరోజు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అని బాధపడుతూ ఉంటాడు. కానీ ఒక్క విషయం మాత్రం రాజుకు అర్థమవుతుంది, ఎప్పటికైనా సరే కడుపును పుట్టిన బిడ్డే కన్నతల్లి చూస్తుంది అని ఆలోచిస్తాడు. పెంచిన తల్లి చంపడానికైనా తెగిస్తుందని బాధపడతాడు.
ఈ కథలోని నీతి ఏంటంటే, ఎప్పటికైనా సరే తన బిడ్డని ఒక విధంగా, ఎదుటోళ్ళ బిడ్డని ఒక విధంగా చూస్తుంది తల్లి.